మా ప్రథమ కర్తవ్యం అభివృద్ధి సంక్షేమం వైపు ముఖ్యంగా ఉంటాం. మాకు ఎలాంటి భేషజాలు లేదు. ఎవరి మీద కక్ష సాధింపులు కానీ ఏదో ఇంకో కార్యక్రమం కూడా చేసేదానికి అవకాశం లేదు. మా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం తప్పకుండా మేము దాన్ని బదులిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఏది ఏమైనా ఈ నియోజకవర్గంలో నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ విజయానికి అందరూ నాయకులంతా కార్యకర్తలంతా సమిష్టిగా పనిచేశారు కాబట్టి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ అండదండలు ఉండాలా, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచేదానికి అందరం కూడా మనం కృషి చేయాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి వైసీపీ చేసిన దుర్మార్గాల్ని మరి మాకు అందరికీ తెలుసు. ఈ పట్టణంలో వాళ్ళు ఎంత అలజడి సృష్టించింది, ఏ విధంగా వాళ్ళు గొడవలు చేసుకునింది అంతా చూశారు పట్టణం ప్రజలు. మాకు అలాంటి అవకాశం రానికుండా ఒక సమన్వయంతో మేము అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా మేము పనిచేస్తామని చెప్పని కూడా మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.